దేవతలందరూ చదివారు. అలా చదివితే అమ్మవారి యొక్క ఆవిర్భావం ప్రారంభమైంది ఆ చిదగ్నిగుండంలోంచి. ఇప్పుడు వీళ్ళందరూ అలా హోమం చేస్తూ, అలా యజ్ఞములో తమ శరీరఖండములను వ్రేలుస్తూ అమ్మవారిని ప్రార్థన చేస్తుంటే అమ్మవారి యొక్క అనుగ్రహము కలిగి మాంసనేత్రము చేత చూడడానికి వీలు కానటువంటి పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి అమ్మవారు అందరికీ కనపడేటటువంటి రూపంతో అనేక కోట్ల బ్రహ్మాండములకు నాయకురాలైనటువంటి తల్లి, మణిద్వీపంలో కూర్చుని ఇన్ని బ్రహ్మాండములను శాసించగలిగినటువంటి తల్లి ఈ బ్రహ్మాండంలో హిమాలయ పర్వతాల మీద ఏర్పాటు చేయబడినటువంటి హోమగుండంలోంచి ఆ తల్లి ఆవిర్భవించడం ప్రారంభించింది. అమ్మవారు ఎప్పుడైతే చిదగ్నిగుండంలోంచి ఆవిర్భవిస్తోందో ఆ స్వరూపాన్ని చూసి దేవతలందరూ ప్రార్థన చేశారు. అమ్మా, ఇది లలితా సహస్రనామ స్తోత్రము దేవతలు చేసినది కాదు, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇందాక మనం చదివేమే స్తోత్రం, దేవతలు లలితాదేవిని గూర్చి చేసిన ప్రార్థన. అప్పుడు దేవతలు అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మా, నువ్వు ఇలా ఉన్నావు, ఎర్రటి వస్త్రం కట్టుకున్నావు అని నమస్కారం చేస్తూ నిలబడ్డారు. అప్పుడు ఆ తల్లి ఆవిర్భవించింది. ఆవిర్భవించిన తరువాత ఏం జరిగినది అన్నది మీరు లలితా సహస్రనామ స్తోత్ర పూర్వభాగమునందు వింటారు. ఆవిడ యుద్ధం ఎలా చేసింది, ఆవిడ ఎలా దేవతా సైన్యాల్ని సృష్టి చేసింది, అప్పటికప్పుడు ఆవిడ వారాహిని ఎలా సృష్టించింది, శ్యామలాదేవిని ఎలా సృష్టించింది, ఆవిడ ఏనుగుల్ని ఎలా సృష్టించింది, గుర్రాల్ని ఎలా సృష్టించింది, బాలాతల్లిని తన బిడ్డని ఎలా సృష్టించింది, తన భర్తని మహాకామేశ్వరుడిగా ఎలా స్వీకరించింది, యుద్ధం ఎలా చేసింది, ఆఖరికి భండాసురుణ్ణి నిర్జించింది, ఆవిడ సంహరించింది. ఇప్పుడు భండాసురుణ్ణి సంహరించిన తరువాత దేవతలందరూ పరమ ప్రసన్నాన్ని పొందారు. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. అమ్మవారు ఆవిర్భవించడానికి కారణమేమి? దానికి ఇలా చేస్తే ఆవిర్భవించినది అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఏదైనా వాళ్ళు పాటించారని చెప్పడం కుదురుతుందా అంటే, దానికి పెద్దలంటారు, ఒక మాట చెప్తారు, ఘృత కాఠిన్యవత్. అంటే నెయ్యి కరిగి ఉంటుంది, కరిగి ఉన్నటువంటి నీతికి ఒక రంగు ఉండదు, ఒక రూపం ఉండదు. కానీ దానికి చల్లటి గాలి తగిలిందనుకోండి, వెంటనే అది ఘనీభవిస్తుంది, ఘనీభవించి ముద్దలా అవుతుంది. ఇప్పుడు ముద్దలా ఉన్నటువంటి నీతిని మీరు చేత్తో పట్టుకోవచ్చు. ముద్దలా ఉన్నటువంటి చేతికి ఒక రూపం ఉంటుంది, ఒక రంగు ఉంటుంది, మీకు తెలుస్తుంది. కరిగినటువంటి నెయ్యి చల్లటి గాలికి పేరుకున్నట్టే భగవంతుని యొక్క నిర్గుణమైనటువంటి స్వరూపము భక్తుల యొక్క ఆర్తి అనబడేటటువంటి, భక్తి అనబడేటటువంటి చల్లతనం తగిలితే ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి సాకారమును పొందుతుంది. అందుకే అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి పరమాత్మ ఒక అవతారమును దాల్చాలి అంటే దానికి ముందు ఒక స్తోత్రం ఉంటుంది, ఒక ప్రార్థన ఉంటుంది. దేవతలో ఋషులో ఎవరో ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనని మన్నించి భగవంతుడు ఒక రూపాన్ని పొందుతాడు. అందుకే వేదం అజాయమానో బహుధా విజాయతే అంటుంది. ఇన్ని రూపాలు ఎందుకండి సనాతన ధర్మంలో, ఇంతమంది దేవుళ్ళు ఎందుకండి అని అడుగుతుంటారు. నీకెన్ని కష్టాలున్నాయో అంతమంది అన్ని భగవంతు రూపాలు ఉంటాయి. కారణం ఏమిటో తెలుసా అండి? ఒక్కొక్కడికి ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క రూపంలో ఈశ్వరుడు రావాలని అడిగాడు. ఆ రూపంలో ఈశ్వరుడు వచ్చాడు. చెయ్యగలిగిన నేర్పరితనం ఉండాలి, కానీ ఒక్క కొయ్య దుంగ పట్టుకుని అందులోంచి పిచ్చుకలు చేస్తాడు, అందులోంచి బొమ్మలు చేస్తాడు, దశావతారాలు చేస్తాడు, కుండలు చేస్తాడు, మూకుళ్ళు చేస్తాడు, ఇన్ని చేస్తాడు. ఒక్క కొయ్య ముక్క పట్టుకుని అందులోంచి ఏనుగులు చేస్తాడు, గుర్రాలు చేస్తాడు, ఇన్ని చేస్తాడు. మీరు బొమ్మల గూట్లో ఇవన్నీ పెట్టి పిల్లల్ని తీసుకెడితే ఇవి గుర్రాలు, ఇవి ఏనుగులు, ఇవి దశావతారాలు, ఇది రాముడు, ఇది ధనస్సు, ఇది కుండ, ఇది మూకుడు, ఇది మూత, ఇన్ని మాటలు చెప్తారు. కానీ అదంతా కొయ్యే. కొయ్యని ఇన్ని రూపములుగా మార్చినటువంటి కమ్మరివాడిలా, మట్టినే ఇన్ని రూపాలుగా మార్చిన కుమ్మరివాడిలా ఈశ్వరుడు ప్రసన్నుడైతే భక్తుల యొక్క భక్తి అనబడేటటువంటి చల్లతనం ఆయనకి తగిలితే ఘనీభవించి భగవంతుడు ఒక రూపాన్ని పొందుతాడు. కాబట్టి ఇప్పుడు లలితాదేవి కూడా ఒక రూపాన్ని అలా పొందింది, పొంది ఆవిడ ఆవిర్భవించింది. ఇప్పుడు ఈ ఆవిర్భవించినటువంటి తల్లి భండాసురుణ్ణి నిర్జించిన తరువాత మీ అందరికీ కావలసినటువంటి పని నేను చేసి పెట్టాను, భండాసురుణ్ణి నిర్జించాను. ఇప్పుడు లోకములన్నీ ప్రశాంతతని పొందాయి, అందరూ మళ్ళీ ఉత్సాహాన్ని పొందారు, అందరూ మళ్ళీ సంతోషాన్ని పొందారు, అన్ని జాతులు మళ్ళీ పెరుగుతాయి. ఇక నేను బయలుదేరి నా యొక్క మణిద్వీపానికి వెళ్ళిపోతున్నాను, నా యొక్క నిజ స్థావరం ఏదుందో ఆ స్థావరానికి, పరిపాలనా కేంద్రానికి బయలుదేరుతున్నానన్నారు. అంటే దేవతలు ఋషులు అందరూ ఆనాడు అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మా, కష్టం ఎందుకు వచ్చిందో మాకు తెలియదు, కానీ ఇది ఒక గొప్ప అనుగ్రహానికి హేతువైంది. పాము విషం వైద్యుడి చేతిలో పడితే ఓషధి అయినట్టు భండాసురుడు పెట్టినటువంటి కష్టాలకి నిన్ను ప్రార్థన చేయడం మాకు ఒక పెద్ద ఉపకారం చేస్తోంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు. నీవు 16 చోట్ల ఈ భూమండలంలో ఉండాలి, ఈ బ్రహ్మాండంలో. కాబట్టి ఈ 16 చోట్ల నువ్వు ఉన్న ప్రాంతాల్ని కూడా శ్రీపురములు అని పిలుస్తారు. 16ంటికి పేర్లు శ్రీపురములే. కాబట్టి 16 శ్రీపురములను నిర్మించడం కోసమని మేము మయుణ్ణి విశ్వకర్మని ప్రార్థన చేస్తాం. 16 చోట్ల నువ్వు వెలియాలి తల్లి అన్నారు.
ఇప్పుడు మీరు ఆలోచించండి, అంత ఉన్నది కొయ్య, కొయ్యని గుర్రంగా మారిస్తే గుర్రం, ఉన్నది కొయ్య ఏనుగ్గా మారిస్తే ఏనుగు, ఉన్నది కొయ్య రాముడిగా చెక్కితే రాముడు, ఉన్నది కొయ్య కృష్ణుడిగా చెక్కితే కృష్ణుడు. కానీ అది మాత్రం కొయ్య, లోపల ఉన్నది కొయ్య, కొయ్య లేకుండా మాత్రం ఇవేమీ లేవు. ఇవి లేకపోయినా కొయ్య మాత్రం ఉంటుంది. అలాగే అమ్మవారిని 16 చోట్ల 16 పేర్లతో ఉండమని అడిగారు వీళ్ళు. ఎన్ని పేర్లతో పిలిస్తే ఆవిడికి అభ్యంతరం? మీ ఇష్టం, ఏ పేర్లతో నన్ను ఉండమని కోరుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఉండమని కోరుకుంటున్నారు. ఇది భక్తి అంటే. వాళ్ళు అనుగ్రహాన్ని పొంది వదిలిపెట్టలేదు, వాళ్ళు అలా అడిగారు కాబట్టే మనకి లలితా సహస్రం వచ్చింది. వాళ్ళు అన్నారు, అమ్మ నువ్వు 16 చోట్ల నిలబడాలి అన్నారు. ఎక్కడెక్కడా అని అడిగింది తల్లి. మేరు పర్వతం, నిషధ పర్వతం, హేమకూటం, హిమాలయం, గంధమాదనం, నీలగిరి, మేషగిరి, శృంగగిరి, మహేంద్రగిరి, లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురాసముద్రం, ఘృత సముద్రం, దధి సముద్రం, క్షీర సముద్రం, జల సముద్రం. ఈ అన్ని చోట్ల, ఈ 16 చోట్ల నువ్వు స్థిర నివాసివై ఉండాలి. ఏ ఏ పేర్లతో ఉండమంటారు అని అడిగింది తల్లి. ఈ పేర్లు వింటే చాలండి, దేవతలు అమ్మవారిని ప్రార్థన చేసి తెచ్చుకున్నటువంటి పేర్లు. అందుకే ఆ నామములను విన్నంత మాత్రం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కామేశ్వరీపురి, భగమాలినీపురి, నిత్యక్లిన్నాపురి, భేరుండాపురి, వస్నివాసినీపురి, మహావజ్రేశ్వరీపురి, శివదూతీపురి, త్వరితాపురి, కులసుందరీపురి, నిత్యాపురి, నీలపతాకాపురి, విజయాపురి, సర్వమంగళాపురి, జ్వాలామాలినీపురి, చిత్రాపురి, మహానిత్యాపురి అని 16 పేర్లతో అమ్మవారి పేరుతో ఉన్నటువంటి పురంగా. అసలు అన్నిటికీ పేరు శ్రీపురాలి. 16 పేర్లతో అమ్మవారు 16 ప్రాంతములలో వెలిసింది ఆ తల్లి. వెలిసిందంటే దేవతల ప్రార్థనని అనుసరించి 16 ప్రాంతములందు నిలబడి ఈ బ్రహ్మాండాన్నంతటినీ ఆ తల్లి తన యొక్క రక్షణ కవచంలోకి తీసుకుంది. ఈ ఆవిర్భవించినటువంటి తల్లి యొక్క స్వరూపానికి ఋషులు ఒక పేరు పెట్టారు. ఆ పేరే లలిత అన్నారు. లలిత అన్న పేరు ఎందుకు పెట్టారు, ఏ కారణం చేత పెట్టారు? ఏదో పెట్టాలని అనిపించి పెట్టారా, లేకపోతే లలిత అని పిలవడం వెనకాతల ఏదైనా హేతు ఉందా అంటే, లోకానతీత్య లలతే లలిత తేన చోచ్యతే. ఈ తల్లి లోకములన్నింటినీ మించిపోయినటువంటి అతిశయంతో కూడినటువంటి తల్లి కనుక, అంతటి సౌందర్యమును పొంది ఉన్న తల్లి కనుక లోకానతీత్య లలతే లలిత తేన చోచ్యతే. ఆ తల్లికి లలిత అని ఉచ్యతే పిలవబడినది. కానీ ఇక్కడ మీరు ఒక విషయాన్ని ఆలోచించండి.
కొంచెం మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒక విషయాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. అమ్మవారు లోకములనన్నింటికన్నా కూడా అతిశయమైనటువంటి అందంతో ఉంది అని మీరు మాట అన్నారనుకోండి, అప్పుడు అది భక్తి అవుతుందా, అమ్మవారి సౌందర్యాన్ని ఎంచడం అవుతుందా? మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. అమ్మ అందాన్ని బిడ్డలు ఎంచవచ్చా? అమ్మ చాలా అందంగా ఉందండి, బ్రహ్మాండాలన్నింటినీ మించిపోయినటువంటి అందంతో మా అమ్మ ఉంది అని పేరు పెట్టి పిలిచి, అందుకని మేము లలిత అని పిలుస్తున్నాం, అందుకని లోకానతీత్య లలితే లలిత తేనచోచ్యతే అంటూ అసలు అలా అనొచ్చా? అంటే ఇక్కడ పెద్దలు అన్నారు, ఒక విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవలసి ఉంటుంది అన్నారు. ఇది బాహ్య సౌందర్యమును గూర్చి చెప్పినటువంటి మాట నిజమే, కానీ భగవంతుని యొక్క అనుగ్రహం కానీ, లోపల ఉండేటటువంటి మంచితనం కానీ, దయ కానీ, ప్రధానంగా మీరు దయ అన్న విషయం గురించి ఆలోచించండి. ఎందుకంటే అమ్మవారి యొక్క గుణములలో దయ ఒకటి అని ఎవరైనా అన్నారనుకోండి, ఖచ్చితంగా అది తప్పు మాట. అమ్మవారి యొక్క గుణములలో దయ ఒకటి కాదు, అమ్మయే దయ. అమ్మని ఏమనాలంటే ఆవిడ దయాస్వరూపిణి అనాలి. అమ్మవారి యొక్క ప్రధానమైనటువంటి తత్వమే దయ. అమ్మ అన్న మాట పట్ల మనకి అంత ప్రేమ ఎందుకో తెలుసా అండి? అమ్మలో అందం చూడం, అమ్మ అనేటప్పటికీ మనకి ఏం గుర్తొస్తుంది అంటే అన్ని ప్రమాదముల నుంచి మనని చిన్నతనం నుంచి పైకెత్తినటువంటి అమృత శక్తి అదే అమ్మ. ఉండవు. మహానుభావుడు అదేంటి బసవేశ్వర పురాణంలో అంటాడు, మొగ్గ లోపల పువ్వు యొక్క తావి దాగినట్టు ప్రతి ఆడదానిలో అమ్మవారు మాతృమూర్తిగా దాక్కునుంది. ఆ మాతృమూర్తిగా అమ్మవారు లోపల వికసనాన్ని పొందకపోతే ఈ సృష్టి లేదు. కాబట్టి అమ్మ అన్నం పెట్టింది, పెట్టడంలో రోగం దేనివల్ల వస్తోందో అని పెట్టలేదు, ఏది తింటే రోగం తగ్గుతుందో అది బతిమాలి బామాలి కథలు చెప్పి పెట్టింది. ఉంటుంది. చెరుకు కర్రని పట్టుకుని కత్తితో నరికినా పంటి మధ్య పెట్టి నలిపినా తీయదనాన్ని స్రవిస్తుంది. అమ్మ అన్న వ్యక్తిని మీరెంత బాధ పెట్టినా ఆశీర్వచనం చేయడమే అమ్మకొస్తుంది. కాబట్టి అమ్మతనం కన్నా భద్రత ఎక్కడుంది? కాబట్టి అమ్మ అన్న మాట ఎక్కడుందో అక్కడ శోభ ఉంది, శోభ ఎక్కడ ఉందో అక్కడ శుభం ఉంది. శోభ శుభం. అమ్మ అన్న మాట ఎక్కడ ఉందో అక్కడ భగం ఉంది. భగము అంటే అద్భుతం. ఈ భగములోంచి భాగ్యం ఉంది, ఈ భాగ్యములోంచి సౌభాగ్యం ఉంది కదండి. ఆ భగము భాగ్యమైంది. అమ్మే లేకపోతే భాగ్యం ఏదండి?
తండ్రిని మించిన గురువు లేడు, తల్లిని మించిన దైవం లేడు. ప్రపంచంలో దరిద్రుడన్నవాడు ఎవడైనా ఉంటే తల్లి లేనివాడు ఒక్కడే దరిద్రుడు. ఎన్ని ఉన్నా తల్లి లేనివాడు దరిద్రుడే. ఏమీ లేకపోయినా తల్లి ఉన్నవాడు భాగ్యవంతుడే. ఎంతమంది ఉన్నా ఎన్ని పుస్తకాలున్నా తండ్రి లేనివాడు గురువుని పొందడంలో కొంచెం ఈశ్వరానుగ్రహం పోగొట్టుకున్నవాడే. ఎంత స్వతహాగా పాండిత్యం ఉన్నా తండ్రి యొక్క చేరువు కూడా దొరికి ఉండి ఉంటే వాణ్ణి మించినటువంటి శిష్యుడిగా అదృష్టాన్ని పొందినవాడు వేరొకడు లోకంలో ఉండి ఉండేవాడు కాడు. కాబట్టే అమ్మ అంటే అమ్మే. కాబట్టి ఇప్పుడు ఆ అమ్మలోంచే భగం వచ్చింది, అమ్మలోంచి భాగ్యం వచ్చింది, అమ్మలోంచి సౌభాగ్యం వచ్చింది, అమ్మలోంచే అన్నీ వచ్చాయి. ఇక్కడ లోకంలోనైనా అంతే. ఒక ఆడదాని సౌభాగ్యం నిలబడాలంటే అమ్మ వల్లే నిలబడాలి. ఒక ఇంట్లో భాగ్యం రావాలంటే అమ్మ వల్లే రావాలి. ఒక ఇంటికి తోరణం కట్టాలంటే అమ్మ వల్ల రావాలి. ఒకళ్ళకి వచ్చిన వ్యాధి పోవాలంటే అమ్మ వల్ల పోవాలి. ఒక ఇల్లు సంతోషంగా ఉండాలంటే అమ్మ వల్ల ఉండాలి. ఆర్తితో పిలవగానే పలకాలంటే అమ్మ తప్ప వేరొక దైవం లేదు. ఈ మాట నేనంటే నేను ఇంకొక దైవ స్వరూపాన్ని కించపరిచినట్లు ఎంత మాత్రం కాదు. అమ్మ అన్న రూపంతో ఉన్న దైవం తర్వాతే ఏ రూపమైనా. లౌకికమైన అమ్మకే ఇంత ప్రేమ ఉంటే ఇన్ని బ్రహ్మాండములను కన్న తల్లికి ఎంత ప్రేమ ఉంటుంది? మీరు ఆలోచించండి. నా తల్లి నాకు అన్నం పెట్టింది. నా అమ్మ నాకు పెట్టినటువంటి అన్నం నా జీవితంలో నేను ఎన్నడూ మర్చిపోలేను. ఎందుచేత అంటే అది అంత రుచి. అమ్మ వండింది అంటే అందులో రుచి చూడడం తెలియదు. తను అన్నం తినడానికి ఎన్ని పదార్థములతోనైనా తినడానికి కోట్లు ఉన్న ఒక ఐశ్వర్యవంతుడు తాను తినడమే కాకుండా రోజు ఒక 100 మందికి అన్నదానం చేస్తూ, ఆ అన్నదానం చేసేటప్పుడు వచ్చి 100 మందికి అన్నం పెడుతుంటే అక్కడ నిలబడి, అబ్బా ఈశ్వరుడు నాకు ఎంత అనుగ్రహించాడో, ఈ 100 మంది ఆకలి తీర్చగలిగానని, అయ్యా మెల్లగా తినండి, మెల్లగా తినండి, కంగారు పడకండి, కడుపు నిండా తిన్నారా అని అడుగుతున్నాడు అనుకోండి ఒక ఐశ్వర్యవంతుడు. ఈ నిర్భాగ్యులైన 100 మంది దరిద్రులు ఆయన వంక చూసి అంటారు, మహారాజా ఎంత మంచివాడివయ్యా, 100 ఏళ్ళు బతకవయ్యా నాయన, నువ్వు తినగలిగినా మాకు పెట్టడమే కాకుండా కడుపు నిండా తినండి బాబు, మెల్లిగా తిన్నారా మెల్లిగా తిన్నారా, తొందరపడకండి, తొందరగా తినకండి, పదార్థాలు బాగున్నాయా, కావాలంటే ఇంకొంచెం వేసుకోండి అని అంత ప్రేమగా అడిగావా తండ్రి, నువ్వు 100 ఏళ్ళు బతకవయ్యా, నీ వంశం వర్ధిల్లాలయ్యా అంటారు. తనకి ఉన్న దాంట్లో 100 మందికి అన్నం పెట్టి కుసిరితేనే ఐశ్వర్యవంతుడికి ఇన్ని ఆశీర్వచనాలు ఇచ్చావే, ఇన్ని బ్రహ్మాండములకు చేతిలో పట్టుకున్న గరిటె దించకుండా పెడుతున్న నా తల్లిని ఊహించోసారి. ఉభౌ దర్వీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దధానా పాణిభ్యామృతరసమృష్టాన్న కలితౌ కళాఢ్యా కళ్యాణీ కలిత సదనా శ్రీగిరసి శిరసస్య సౌ భ్రామర్యంబా రసియితుమధిష్టార్థ విభవం.
లలిత అన్న పేరుతో ఉంటే నేను సహస్రం చదవనండి, లలితా సహస్రం నాకొద్దు, అమ్మవారి నామం చెప్పను అంటే అది సంస్కారం అనుకోవాలా, కుసంస్కారం అనుకోవాలా? అంత అన్నం పెట్టేటటువంటి అమ్మ పేరు చెప్పడానికి నీకెందుకు బాధ వస్తున్నట్టు? అటువంటి స్వరూపాన్ని నువ్వు ఊహించగలిగితే ఆవిడే లలితా స్వరూపము. ఇంతమంది అమ్మలను కన్న అమ్మ ఎవరుందో, ఇంత జీవకోటికి అన్నం పెడుతున్న అమ్మ ఎవరుందో, ఆ అమ్మల కన్న అమ్మ, ఆ అన్నపూర్ణమ్మ, మీ అమ్మ, మా అమ్మ, అందరి అమ్మల అమ్మ, అమ్మలలో ఉన్న అమ్మతనం రాజీభూతమైన అమ్మ లలితమ్మ. కాబట్టి అటువంటి తల్లిని లోకానతీత్య లలితే లలితా తేన చోక్యతే, దయ కలిగిన అమ్మ. కాబట్టి ఇది ఆవిడ లాలిత్యం, ఇది ఆవిడ ఎరుపుతనం, ఇది ఆవిడ అనురాగం, ఇది ఆవిడ కాంతి, ఇది ఆవిడ శోభ, ఇది ఆవిడ యొక్క భగం. ఆ నామములను రహస్యనామములు అని చెప్పడానికి ఒక కారణం ఉంది. పెద్దలైనటువంటి వారు ఇప్పటికీ ఉన్నారటువంటి మహానుభావులు, మీకు చాలామందికి సభలో తెలిసే ఉంటుంది. వారు ధ్యానం చేస్తే ఒక్కొక్క నామం మీద ఆ నామము బీజాక్షరములుగా వారికి దర్శనమిచ్చింది. వారు ఆ బీజాక్షరములతో ఉన్నటువంటి నామాన్ని తీసుకెళ్లి హోమంలో సంపుటీకరణం చేస్తే వారికి ఆ దేవతా స్వరూపం అగ్నిహోత్రంలో సాక్షాత్కరిస్తే వాళ్ళు ప్రార్థనా శ్లోకాలు రచన చేశారు. ఇప్పటికీ ఒక్కొక్క నామాన్ని అనుసంధానం చేసి ఒక్కొక్క రకమైన ప్రయోజనాల్ని పొందారు. హృద్రోగాన్ని కూడా దాటేశారండి కొంతమంది లలితా సహస్రంలో ఒక్కొక్క నామాన్ని పట్టుకుని. అంతంత శక్తివంతాలు. మీరు ఒక్క నామం పట్టుకుంటే ఏ స్థాయిలోనైనా ఉద్ధరించేస్తుంది. అంత గొప్ప నామాలు. మీరు ఎంతగా తవ్వుకుంటే అన్ని మాణిక్యములను వెలికి ఇయ్యగలిగినటువంటి గనులు ఆ నామములు. అందుకే అమ్మవారు వాటిని వశిన్యాది దేవతలతో చెప్పించింది. కాబట్టి అగస్త్య మహర్షిని పిలిచి హయగ్రీవుడు ఉపదేశం చేస్తూ ఒక మాట అంటాడు. ప్రహృష్టోవచనం ప్రాహ తాపసం కుంభసంభవం. కుంభసంభవం అని పిలిచాడు. కుంభసంభవా అని. కుంభసంభవా అని ఎందుకు పిలిచాడంటే, మనం ఊపిరిని పీలుస్తాం. ఊపిరిని పీల్చడాన్ని పూరకము అంటారు, విడిచిపెట్టడాన్ని రేచకము అంటారు. మనకి పీల్చడం విడవడం తెలుసు, కానీ ఈ వాయువుని లోపల నిలబెట్టడం మనకి చేత కాదు. మహాత్ములైనటువంటి వారు వాయువుని కుంభిస్తారు. ఆ కుంభించడం గురుముఖతః తెలుసుకుంటారు, తెలుసుకుని కుంభింపజేస్తారు. వారు అప్పుడు వెంటనే మనసుని తమ అదుపులోకి తెచ్చుకుని అంతర్ముఖులైపోతారు.
అగస్త్య మహర్షికి కరతలామలకమైనటువంటి విద్య. కుంభ సంభవ అంటే వాయువుని కుంభించడమునందు పరమనిష్ణాతుడైనటువంటి వాడా, కాబట్టి అంతర్ముఖుడు కాగలిగినటువంటి వాడా, అమ్మవారి దర్శనం పొందగలిగినటువంటి వాడా. అందుకని నీకు నేను ఉపదేశం చేస్తున్నాను లలితా సహస్రనామ స్తోత్రాన్ని. ఇది రహస్యనామ స్తోత్రం కాబట్టి నీకు ఇటువంటి నామములను చెప్తున్నాను. ఇత పూర్వం అనేకమైనటువంటి నామములు లోకంలో ఉన్నాయి. గంగా సహస్రనామములు, గాయత్రి సహస్రనామములు, కామేశ్వరి సహస్రనామములు, వారాహి సహస్రనామములు, లక్ష్మీ సహస్రనామములు, రాజరాజేశ్వరి సహస్రనామములు, సరస్వతి సహస్రనామములు, లలితా సహస్రనామం, శ్యామలా సహస్రనామం, భవానీ సహస్రనామం, ఇవన్నీ ఉన్నాయి. కానీ లలితా సహస్రనామమునకున్నటువంటి ప్రత్యేకతే వేరు. ఎందుకని లలితా సహస్రనామానికి అంత గొప్ప ప్రత్యేకత వచ్చిందో, దేవతలు చిదగ్నిగుండంలోంచి ఆవిర్భవించినటువంటి అమ్మవారిని చూసి సహస్రనామాలు చెప్పలేదు కదా. మరి ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చాయి ఈ సహస్రనామాలు? ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పారు? ఆ నామాలకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దీని గురించి నీకు నేను మొట్టమొదట ఈ విషయాన్ని చెప్తాను, నువ్వు చాలా జాగ్రత్తగా అవధరించు అంటూ హయగ్రీవుడు అగస్త్య మహర్షితో ఈ విషయాన్ని చెప్తున్నారు.